Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. వాట్సాప్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలని పంపించవచ్చు. అలాగనే ఇక్కడే కామెంట్లో చెప్పినా సరే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇకపోతే దేవుడు అబ్రహాముకి దేవుణ్ణి అని చెప్పుకుంటాడు. మనకి కాదు, అబ్రహాముకి దేవుణ్ణని దేవుడు ఆయా సందర్భాల్లో చెప్పుకుంటాడు, నేను అబ్రహాము దేవుణ్ణి అని. ఒక మనిషి గురించి దేవుడు ఒక మనిషి గురించి ఇంతగా సాక్ష్యం చెప్పాల్సినటువంటి పని లేదు, కానీ చెప్పిండు. ఎందుకు చెప్పిండా అని ఒకసారి ఆలోచన చేస్తే అబ్రాహాము అంటాడు, అబ్రాహాము ఆయన దగ్గర పనిచేసేటువంటి పని మనిషిని, ఒక పనోడిని పిలిచి, మా కొడుకుకి పెళ్ళిడు వచ్చింది, మా ఊరికి పోయి మా బంధువుల్లోనే దేవుడు ఏర్పరిచినటువంటి వారిని తీసుకొని రా అని చెప్పనని చెప్తాడు. ఆ పనోడు అంటాడు, మరి ఒకవేళ ఆమె కనుక రాను అని చెప్పానంటే నీ కొడుకుని మీ ఊరు తీసుకుపోవాలా అని అడుగుతాడు. ఊరు బాబు, అంత పని చేయకు, నువ్వు అంత పని చేయకు, రాదు అని చెప్పే ముందు నీకు విషయం తెలియాలి. ఏంటంటే పరలోకంలో ఉండే దేవుడు నాతో మాట్లాడి మా ఊరిని మా దేశాన్ని వదిలిపెట్టేటట్టు చేసిండు. ఆ పరలోకపు దేవుడు అక్కడున్నటువంటి ఆ స్త్రీతోటి మాట్లాడతాడు, నువ్వైతే వెళ్ళు, కాకపోతే ఆమె వచ్చినా రాకపోయినా వీడిని మాత్రం తీసుకుపోకు మా ఊరు, వీడిని మాత్రం మా ఊరు తీసుకుపోకు అని కండిషన్ పెడతాడు. దేవుడు అబ్రహాముతోటి చెప్పినటువంటి మాట ఏమనంటే, నీ యొక్క స్థితిగతులన్నీ కూడా నా రాజ్యంలో నిలబడబోతా ఉన్నాయి. కాబట్టి నీవు నీ ఇంటిని, నా అనుకునేది ఏదైతే ఉంటుందో మొత్తాన్ని వదిలిపెట్టిరా అని దేవుడు చెప్తే, దేవుడు చెప్పినట్లుగానే నా అని అనుకునేది ఏదైతే ఉంటుందో వాటిని అన్నిటినీ కూడా ఆలోచన లేకుండా వదిలిపెట్టేసి దేవుడు చూపించినటువంటి తోవలోనే తొలగక, అటు ఇటు తొలగక తిన్నగా వెళ్ళిపోతాడు. అందుకు దేవుడు ఈ అబ్రహాముకి నేను దేవుణ్ణని చెప్పటమే కాదు, ఆ అబ్రహాము నా ముందర ఒకానొక రోజున సజీవుడుగా నిలబడబోతూ ఉన్నాడని పునరుద్ధానం గురించి కూడా చెప్పకనే చెప్పిండు ఆ సమయంలో దేవుడు. ఆదికాండము 24వ అధ్యాయంలో ఈ విషయాలు మనకి కనపడతాయి. నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. పరలోకంలో ఉండేటువంటి దేవుడు మనకేమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, ఏమని చెప్తా ఉన్నాడంటే, మనకి నీ పితరులకు ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో దానిని నీ స్వాధీనం చేస్తా. మనకి దేవుడు పరలోకాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. పరలోకాన్ని అబ్రహాముకి ఎప్పుడో ఇచ్చేసిండు దేవుడు. దేవుడు అబ్రహాముకి పరలోకాన్ని ఎప్పుడో ఇచ్చేసిండు. అర్థమయ్యేటట్టు చెప్పాలా? నేను అబ్రహాము దేవుడునని దేవుడు ప్రకటించుకుండు. దేవుడు ఉండేది పరలోకంలో. పరలోకంలో ఉన్న మనుషుడు మృతుడైతే కాదు, సజీవి. ఆయన ఎప్పటికీ జీవించేటువంటి దేవుడు. ఈ ఎప్పటికీ జీవించే దేవుని సమక్షంలో ఈ అబ్రహాము ఉంటాడని ఆయన ఎప్పుడో ప్రకటించేసిండు దేవుడు. ఆమేన్. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఆయన ఎప్పుడో ప్రకటించేసిండు అబ్రహాము దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారుడు అని ప్రకటించేసిండు. ఆ ప్రకటించినటువంటి తరువాత నేడు మనకి దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆ స్వాస్థ్యాన్ని మీకు నేను ఇస్తా, మీకు నేను దానిని స్వాధీనం చేస్తా. మీరేం చేస్తారో తెలుసా? మీరేం చేస్తారో తెలుసు కదా మీకు.
24వ అధ్యాయము 6వ వచనంలో రాయబడ్డది. అబ్రహాము సెలవిస్తా ఉన్నాడు. ఆ పని వానితోటి అబ్రహాము సెలవిచ్చే మాట ఏందో చూద్దాం. అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, అక్కడికి నా కుమారుణ్ణి నువ్వు తీసుకొని పోకూడదు. ఎందుకు? పరలోకంలో ఉండేటువంటి దేవుడు నాతో మాట్లాడి మా ఊరు నుంచి, నేను పుట్టిన దేశం నుంచి ఇక్కడికి రావటానికి కారణమైండు. ఈ దేవుడు ఆయన దూతని నీకు ముందుగా పంపించి నేను నీకు అప్పచెప్పినటువంటి పనిని జయకరంగా సంపూర్ణంగా సమాధానంతో ముగిస్తాడు. కాబట్టి నువ్వు ముందుకు పో. నాగటి మీద చేయబెట్టి వెనుక తట్టు చూసేటువంటి వారెవ్వరు కూడా అబ్రహాముకి ఇవ్వబడినటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. వెనుక తట్టు చూస్తే అబ్రహాము అదే విషయాన్ని పనివాడితో చెప్తుండు. ఒకవేళ ఇటు తీసుకుపోయినా తీసుకుపోతాడు, ఈ పనిమంతుడు అంతటి పనిమంతుడే వీడు ముందుగానే చెప్తుండు, నా దగ్గర పని చేసుకుంటా, నేనేం పని చేస్తాను, నేను అట్లాగా ఉంటాను, నేను దేవునితోటి ఎంతగా హత్తుకుపోయానో వీడికి తెలుసు. తెలిసినటువంటి వీడు ఇప్పుడు ఈ మాట మాట్లాడుతున్నా అంటే వీడు అంతటి పనిమంతుడే, తీసుకొని పోతాడు వీడు అని ప్రమాణం చేపిస్తాడు. ఒకవేళ ఆ స్త్రీ కనుక నీతో రాకపోతే ఈ ప్రమాణం, ఈ నీకు అప్పచెప్పినటువంటి ఈ పని విషయంలో నీకు ఈ పనికి ఏ సంబంధం లేదని ప్రమాణం చేస్తాడు. ఆమె వచ్చిందా? వచ్చింది. రాలేదా? రాకపోతే అంతే. కాకపోతే నువ్వు మాత్రం ఈ నా కుమారుణ్ణి నా ఇంటికి తీసుకెళ్ళొద్దు, నా బంధువుల వద్దకు తీసుకొని పోవద్దు. ఎందుకంటే పరలోకంలో ఉన్నటువంటి దేవుడు మనుషులకి చెప్తా ఉన్నటువంటి పరలోకపు బంగారు వాక్యం అది దేనికి కూడా సమానం కాదు. ఆ వాక్యం ఏమిటంటే, వెనుక తట్టు చూసి మిమ్మల్ని మీరు కాకి బంగారం అంటారు చూడండి, నకిలీ బంగారం, అట్లాగా మిమ్మల్ని మీరు దేవుని సన్నిధిలో అపవిత్రపరచుకోకండి. ఆయన రాజ్యము మీకు ఆయన స్వాధీనం చేస్తానని చెప్పిండు. అబ్రహాముకు స్వాధీనం చేసిండు. అబ్రహాముకు దేవుడు స్వాధీనం చేసి నేను అబ్రహాముకు దేవుడినని ప్రకటించుకున్నాను. అబ్రహాముకు దేవుడినని ప్రకటించుకున్నటువంటి దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడనే అబ్రహామును కూడా ఉంచుతాడు. అబ్రహాము ఉన్న దగ్గర దేవుడు ఉండడు, కానీ దేవుడు ఉన్నటువంటి పరలోకంలో అబ్రహాము ఉంటాడు. ఆ పరలోకము బతికినటువంటి వారికే నివాస యోగ్యము కానీ మృతులకి, చనిపోయినటువంటి వారికి, ప్రాణం లేనటువంటి వారికి, మనుషులకి, శరీరంతో ఉన్నటువంటి మనుషులకి అది ఆమోదయోగ్యం కాదు కదా పరలోకం. ఎవరైతే పునరుద్ధానపు స్థితిలో ఉంటారో, ఎవరైతే ఈ సత్య ప్రమాణాల మీద నిలబడి ఉంటారో వాళ్ళకి ఆ వాగ్దానము చేయబడినటువంటి పరలోకాన్ని స్వాధీనం చేస్తానని దేవుడు ప్రమాణం చేస్తా ఉన్నాడు. మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే అబ్రహాము వలె వెనుక తట్టు తిరిగి చూడొద్దు. మత్తయి సువార్త, లూకా సువార్త 9వ అధ్యాయము చివరి వచనం అనగా 62వ వచనంలో ఇదే మాట స్పష్టం చేస్తా ఉన్నాడు దేవుడు. యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. అందుకేనేమో దేవుడు అబ్రహాముకి దేవుని రాజ్యాన్ని ఆనాడే తీర్మానం చేసి పెట్టిండు. నేను అబ్రహాముకు దేవుణ్ణి, మనుషులకు దేవుణ్ణి కాదు. అబ్రహాముకి మనుషులకు దేవుణ్ణి అంటే మనుషులందరూ ఒకనొక రోజు చనిపోయిన వాళ్ళే కదా. అందరూ కూడా ఒకనొక సమయంలో చూస్తే మృత కళేబరాలు అయి ఉంటారు. మరి ఈ జీవం లేని వాళ్ళకి నువ్వు దేవుణ్ణి అని చెప్పుకున్నా కదా, నువ్వు దేవుణ్ణి అని చెప్పుకున్నా కదా, వీళ్ళలో ఇంత చలనే లేదు. నువ్వు వచ్చినావని తెలిస్తే ఏం చేస్తారు? ఎగిరి దుంకాల, ఆ దేవుడు వచ్చిండ్రా అని చెప్పినని ఆట ఆడాలి. కానీ వీళ్ళు చూడబోతేనేమో వాళ్ళ ముందు పెద్ద బ్యాండ్ మేళం పెట్టుకుని ఎగిరినా కానీ ఒక్కళ్ళు కూడా లేచేటువంటి అవకాశం లేదు. మరి వీళ్ళకి దేవుడు ఎట్టయితే నువ్వు అని అనుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన సజీవులకు దేవుడే కానీ మృతులకు దేవుడు కాదు. ఆయన వాగ్దానము చేయబడినటువంటి ఆ భూమిని, పరలోకాన్ని దేవుడు మనకి ఈ రోజున స్వాధీనం చేస్తానని చెప్తా ఉన్నాడు. మనకి దేవుడు ఆయన యొక్క పరలోకాన్ని స్వాధీనపరుస్తానని చెప్తా ఉన్నాడు. ఆమేన్. స్వాధీనం చేసుకుంటారా లేదా? మా ఊరు, మా ఇల్లు, మా బర్రెకి రోజు పాలు పిండాలా, మా గొర్రెకి రోజు మేత వేయాలా, దాన్ని తీసుకుపోయి తిప్పుకురావాలా అని వెనుక తట్టు ఉన్నటువంటి వాటినే చూస్తారా దేవుని పిలుపు వచ్చిన తర్వాత కూడా?
దేవుని పిలుపు వచ్చిన తర్వాత కూడా వెనుక ఉన్నటువంటి వాటినే ఆలోచన చేసుకొని వెనుక తట్టే నిలబడిపోతారు. ఆయన పిలుపు ఉన్నటువంటి వారు, ఆయన యొక్క మార్గమందు ఉన్నటువంటి వారు, వెనుక ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో ఆటంకాలుగా వాటిని లక్ష్య పెట్టొద్దు. లక్ష్య పెట్టినట్లయితే దేవుని రాజ్యానికి పాత్రుడైతే కాదు. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్, మంచి ఉదాహరణ ఎవరంటే అబ్రహామే. ఆ పరిస్థితి అబ్రహాము కుమారుడు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. పెళ్లి చూపుల కంటే తల్లిదండ్రులతో పాటు పెళ్లి కొడుకు కూడా పోతాడు కదా. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఒక పనుని యజమానుడు పంపిస్తా ఉన్నాడు, నువ్వు పోయి తీసుకురా అని. ఎంత దేవుని యందు భక్తి కనపడతా ఉంది. ఎందుకంటే వెనక్కి పోదామంటే దేవుడు మొదటే చెప్పిండు. మొదటే చెప్పటం అంటే నీ ఇంటికి పోవద్దు, నీకు కలిగినటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని ముట్టుకోవద్దు అని ఖచ్చితంగా దేవుడు చెప్పలేదు. కానీ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ ఇంటిని వదిలిపెట్టేసి రా అంటే అర్థమైంది. ఇక వెనక్కి తిరిగి పోవద్దని అర్థం, వెనుక తట్టు చూడొద్దని. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనము దేవుని పిలుపు మేరకు విడిచిపెట్టి వచ్చినటువంటివి ఏమైతే ఉంటాయో తిరిగి అటువైపు మన పాదాలు అనేవి తిరగొద్దు, అది అర్థం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. లేఖనాలలో ఇదే విషయము స్పష్టమైతా ఉంది. ఆయన రాజ్యాన్ని దేవుడు మనకి స్వాధీనం చేస్తాడంట. వాగ్దానము చేయబడినటువంటి రాజ్యము. ఈరోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 5వ వచనం, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. మన పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. ఎప్పుడు? అబ్రహాముకు వలె వెనుక తట్టు చూడకుండా ముందటి వైపే గురిని నిలిపినప్పుడు.
గురిని, మన గురి, మన గమ్యస్థానము ఎక్కడుందో అటువైపే నిలిపి మనకి అవసరమైనా సరే ఆ వెనుక తట్టు పోని స్థితిని మనము కలిగినట్లయితే, అబ్రహాములాగా ముందటికే నడిచినట్లయితే మనకి దేవుడు పరలోక రాజ్యాన్ని అబ్రహాముకు స్వాధీనం చేసినటువంటి దేవుడు మనకి స్వాధీనం చేస్తానని చెప్తా ఉన్నాడు. నీ పితరులకు స్వాధీనపరిచినటువంటి ఆ వాగ్దాన భూమిని మీకు నేను అప్పచెప్తా, మీ స్వాధీనం చేస్తా. ఆమేన్. స్వాధీనపరుచుకునేటువంటి స్థితిలో నిలబడి ఉండాలి, నిలబడి ఉండాలి. అబ్రహాముని పోలిన విధంగా మన జీవితాలని మార్చుకోవాలి, మార్చుకోవాలి. సేమ్ టు సేమ్ అంటారు చూడండి, అలాగా మారాల. యేసు ప్రభు కూడా సేమ్ టు సేమ్, యేసు ప్రభు కూడా సేమ్ టు సేమ్ అబ్రహాము వలె. ఆమేన్. మీరు బైబిల్లో చదువుతూ ఉంటే మీకు తెలుస్తుంది వాళ్ళ జీవితాల గురించి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో వారి జీవితాల్లో దేవుని ఎడల తెలిసిపోతుంది. మన జీవితాలు కూడా దేవునిని ప్రతిబింబించే విధంగా మార్చుకుందాం, అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థనా మనవులను ఆలకించి పరిశుద్ధుడా, పితరులకు చేయబడినటువంటి పరలోక రాజ్యాన్ని మాకిస్తానని వాగ్దానం చేసిన తండ్రి, మీ పరలోకపు సత్య ప్రమాణములను నెరవేర్చమని ఈ పరిచర్య పక్షముగా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, అబ్రహామును పోలినటువంటి వారముగా, క్రీస్తుని పోలినటువంటి వారముగా మా జీవితాలను తండ్రి నీ పరలోకపు మన్నా చేత, నీ పరలోకపు పిలుపు చేత పవిత్రపరచుకొని నీ పిలుపులో తండ్రి ముందటికి సాగిపోయేటువంటి వారముగా ఉండుటకు కృప చూపమని, నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూసేటువంటి వారముగా కాక ముందటికే తండ్రి నడిచేటట్లు నీ పరలోకపు రాజ్యమును స్వతంత్రించుకునేటువంటి కృపను మాకు అనుగ్రహించి ఈ పరిచర్యకి మీ కృపను చూపమని మీ పాదముల యొద్ద ప్రార్థించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.